విన్నారు కదా, మరి మీరు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నా సరే జాతకపరంగా చూపించుకోవాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న సిటీ విజన్ లైవ్ నంబర్కి కాల్ చేయండి. గురుగారు మీకు ఇక్కడ పరిష్కారాన్ని తెలియజేస్తారు. కాల్ చేసినప్పుడు మీరు పుట్టిన తేదీ వివరాలు అనేది కంపల్సరీ అండి. ఎందుకంటే ఇవి ఉంటే మాత్రమే మీకు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా మీకు తెలుసుకోవాల్సిన విషయం అనేది మీరు పరిష్కారాన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ పొందగలరు. గురుగారు చెప్పండి అమ్మవారి నైవేద్యాల గురించి, వాటి గురించి.
అమ్మవారి నైవేద్యాలు అంటే పరమన్నము, ఇందాక చెప్పుకున్నట్లుగా చక్కగా పరమన్నం కనుక పెట్టినట్లయితే అమ్మవారు త్వరగా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా భూశయనము, కిందనే పడుకోవాలి, చెప్పులు వేసుకోకుండా ఉండటము, ఇలా రకరకాల దీక్షలు ఉంటాయి. ముఖ్యంగా ధర్మాన్ని పాటించాలి. ధర్మాన్ని పాటించకపోతే వారాహి దేవతే కాదు ఏ దేవుడు కూడాను మనకి చేయూతనివ్వరు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ అమ్మవారికి ఇంకా ఎక్కువగా నియమనిష్టలు కలిగి ఉంటుంది.
ఓకే
సత్యాన్ని బాగా పలుకుతూ ఉండాలి.
ఓకే గురుగారు, ఇప్పుడు మగవారు దీన్ని దీక్షగా భావించి చేస్తారా? అంటే మనం లేటెస్ట్ గా చూస్తున్నట్లయితే మన ఆంధ్ర డిప్యూటీ సీఎం ఎవరైతే ఆ ధారణ మాలధారణ తీసుకున్నారో అప్పటి నుంచి ఇది ఇంకాస్త జనాల్లోకి ఏంటి అమ్మవారు ఎవరు, ఆ ఇది వరకు మేము ఎప్పుడు చూడలేదు అన్నట్టుగా ఇది దీక్ష చేసుకుంటే మాకు అన్ని ఇదవుతాయా, ఈ దీక్ష అనేది నిజంగా ఉంటుందా, అసలు తీసుకుంటే ఏ విధంగా తీసుకుంటారు అనేది కూడా చెప్పండి గురుగారు.
ఈ మన పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర అనేది ఒకటి పెట్టుకున్నారు. వారి వాహనానికి వారాహి అనే పేరుతోటి వారు ప్ర జనాల్లోకి వెళ్ళటం జరిగింది. అప్పటి నుంచి ఈ వారాహి అంటే ఏంటి, అసలు ఆ పేరేంటి అనేది ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ మధ్య కాలంలో ఆయన దీక్షగా కూడా తీసుకున్నారు. అది ఇంకొంచెం ఎక్కువగా ప్రచారం అయ్యింది. అయితే ఇంతకు ముందు మరి ఈ అమ్మవారు లేదా అంటే ఇందాక చెప్పినట్లుగా ఉంది. కాకపోతే కొంతమంది ప్రముఖుల ద్వారా తెలియటం ఈ మధ్యకాలంలో ఎక్కువైంది. అయితే ఈ దీక్ష అనేది ఏంటంటే వారు ముందుగా చేశారు, కాకపోతే ఈ రోజు నుంచి చేయడం మన ఆచారం. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి చేయడం అనేది మనకు ఆచారం. తొమ్మిది రోజుల పాటు ముందుగా వారి ముందుగా ఎందుకు చేశారు అనేది వారి వ్యక్తిగత విషయం. వారి జాతకరీత్యా కావచ్చు, వారి దగ్గర ఉన్న పండితులు సలహా ఇచ్చి ఉండొచ్చు. సరే, లేదు ఆయన కృతజ్ఞతగా ముందుగానే చేసుకొని ముందుగానే అమ్మవారి దీక్ష తీసుకుందామని ఆలోచనతో ఉండొచ్చు. అది వారి వ్యక్తిగత విషయం. కాకపోతే శాస్త్రం ఏమి చెప్పింది, ధర్మం ఏం చెప్పింది అంటే మాత్రం ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి వరకు దీక్షగా ఉండి పదవ రోజు అమ్మవారికి ఉద్యాపన చేసుకొని పదకొండవ రోజు నుంచి దీక్షా విరమణ ప్రారంభం చేసుకోవాలి. ఇది అసలు శాస్త్రం.
ఓకే.
దీనికి ఎర్ర బట్టలు ప్రధానంగా ధరించాలి.
ఓకే. ఎర్ర ఎరుపు బట్టలు అనేది అమ్మవారికి బాగా ఇష్టమా గురుగారు?
చాలా ప్రీతికరం,
ఓకే ఓకే గురుగారు. సో మామూలుగా ఒకటి దీక్షలా కాకపోయినా మామూలుగా రోజువారీ దీపారాధన చేసుకుంటూ మనం అమ్మవారిని కొలుచుకోవడం వల్ల కూడా మనకి మన మంచి జరుగుతుందంటారా గురుగారు?
తప్పకుండా జరుగుతుంది. కాకపోతే నియమాలు అనేది కొంత గొప్ప పాటించాలి కదా.
ఉమ్,
ఇంట్లో అశౌచంగా ఉండి దీపారాధన చేసుకుంటాను, లేదు ఇంట్లో ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు అయ్యి, లేదు సృష్టి వచ్చి ఇలా ఉండి మనం చేసుకోవటం అనేది అంత యోగ్యమైంది కాదు.
ఉమ్, ఉమ్,
అసలు చేసుకోవద్దు కూడా. అలా ధర్మం చెప్పండి, అలా చేయకూడదు.
ఉమ్. ఓకే గురుగారు, మరో కాలర్ ఉన్నారు.